గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు వెయ్యి కోట్లు ఈ జన్మలో ఉన్నాయనుకోండి, లేదా ప్రధానమంత్రి చేస్తున్నారు అనుకోండి అనుకోండి ఇది తాత్కాలికం, ఇది తాత్కాలికం. కానీ మీకు ఈ మనస్సు ఎక్కడి నుంచి అయితే ఉదయించి వస్తుందో, ఈ నేననే తలంపు, అంటే మనకు నేను నేననే ఒక తలంపు ఉంది కదా, నేననే భగవంతుని పక్కన పెట్టండి, ఈ నేను నేననే భావన ఉంది కదా, ఈ భావన ఎక్కడి నుంచి అయితే ఉదయించి వస్తుందో ఆ సోర్సులోకి వెళ్ళి అది సెటిల్ అయ్యే వరకు మిమ్మల్ని అశాంతి, దుఃఖము, పునర్జన్మలు, కర్మ ఏది మిమ్మల్ని విడిచిపెట్టదు. ఇది ఒక్కటే, ఈ ఒక్క వాక్యం మీరు రాసుకుని వెళ్ళిపోండి ఇంటికి. బాహ్యాన్ని మీకు ఐశ్వర్యం ఉండొచ్చు, చదువులు ఉండొచ్చు, గొప్పలు ఉండొచ్చు, మీకు ఎకనామిక్ స్టేటస్ ఉండొచ్చు, సోషల్ స్టేటస్ ఎన్నో తొంభై ఉండొచ్చు, కానీ మిమ్మల్ని అశాంతి వెంటాడుతుంది, దుఃఖం వెంటాడుతుంది, పునర్జన్మలు వెంటాడుతాయి, శవాలు వెంటాడుతాయి, అన్నీ వెంటాడుతూనే ఉంటాయి. ఏం చేత మీరు పొందవలసింది ఇంకా పొందలేదు కాబట్టి. దానికే మీరు ఏదైనా మంచి పనులు చేస్తే పుణ్యం వస్తుందండి, అనుభవిస్తారు. అనుభవించినప్పుడు బాగానే ఉంటుందండి. అది కాల ప్రవాహంలో ఏదో పాయింట్లో కొట్టుకుపోతుందండి. ఇప్పుడు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాం అనుకోండి, మా ఎక్కడ ఉందంటే ఇప్పుడు మన ఆరోగ్యంగా ఎప్పుడు ఎలా ఉంటాం అనిపిస్తుంది. ధర్మరాజు ఇదే చెప్తాను యక్షుడితో. వీడు చూస్తూ ఉంటాడు చాలా మంది చచ్చిపోవటం, మనకు మటుకి ఏం ఇబ్బంది లేదు అనుకుంటాడు. మన కళ్ళతో అనేక మంది చనిపోవటం చూస్తున్నామండి, మనకేం ఇబ్బంది లేదు, మనకు చావు రాదు అనుకుంటాడు. మా ఎంత ఇక్కడ ఉందని ధర్మరాజు. ఇప్పుడు మనం వయసులో ఉన్నాం అనుకోండి, ఎప్పుడు ఇలాగ ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. మనకి ఏదైనా ధనం ఉందనుకోండి, ఎప్పుడు ఇలాగ ఉంటాం అనుకుంటాం. ఆ ధనం ఎప్పుడు ఎప్పుడు కూడా వచ్చింది పోతుంది. ఆ తరంలో కాకపోయినా నెక్స్ట్ తరంలో పోతుంది, మూడో తరంలో పోతుంది, లేకపోతే నాలుగో తరంలో పోతుంది. Nothing is too heavy for destiny. వాళ్ళు మీకు చెప్తాను రామాయణంలో, విధికి విధి చాలా బలీయమైనది, విధి బలీయమైనది. ఆ విధి ముందు ప్రకృతి విజృంభిస్తే ఉందండి. మన తెలివితేటలకు ఇది ఈ మధ్యన సముద్రం పొంగిందండి, వేలాది మంది చచ్చిపోయారు. మన సైన్స్ ఏం చేసింది, మన టెక్నాలజీ ఏం చేసింది? ప్రకృతి మనం సహకరిస్తున్నాం కాబట్టి గంతులేస్తున్నామండి. ప్రకృతి ఒక్కసారి విజృంభించింది అనుకోండి, అంతా పోతాం, మనం అందరం పోతాం, ఒక క్షణంలో మన ప్రాణాలు పోతాయండి. పంచభూతాలు అలా ఉన్నాయి కాబట్టి అలా ఉన్నామండి మనం. పంచభూతాలు విజృంభించినాయి అనుకోండి, ఒక క్షణంలో మొత్తం అందరం చనిపోతాం. అదే ప్రపంచంలో ఉన్న ధనం ఎంత, ఆ ప్రపంచంలో ఉన్న ధనంతో మన ఇండియాలో ఉన్న ధనం ఎంత, మన ఇండియాలో ఉన్న ధనంలో మనకున్న ధనం ఎంత, అది ఆ మాత్రం ప్రశ్న వేసుకుంటే గర్వం రాదన్నమాట. నిజంగా మనకు డబ్బులు ఉంటే మాట చెబుతున్నాను, లేకపోతే సమస్య లేదనుకోండి. అంటే ఈ లోపల ఎన్ని సంఘటనలు జరిగినా మీకు ఏదైనా గొప్ప గొప్ప పదవులు రావచ్చు, ఇంకోటి రావచ్చు, ఐశ్వర్యం రావచ్చు, అందరం అందరం మీరు అందరి మీద కూర్చోవచ్చు, సింహాసనం మీద కూర్చోవచ్చు, ఏదో ఒకటి వెంటాడు. ఇవన్నీ కూడా మీ అదృష్టం, దురదృష్టం, మనస్సు ఎంత నిజమో అంతే నిజం. కానీ మనస్సు ఎక్కడి నుంచి అయితే ఉదయించి వస్తుందో అక్కడికి వెళ్ళి మీరు సెటిల్ అయ్యే వరకు మీకు శాంతి అనేది దొరకదు. అంటే మీ గమ్యస్థానానికి మీరు మీరు వెళ్ళే వరకు మీకు శాంతి దొరకదు, మీకు మోక్షం లేదు, నిర్వాణం లేదు. ఇప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నాయనుకోండి, ఎప్పుడు ఇలాగ ఉన్నాయనిపిస్తుంది, ఎప్పుడు ఇలా ఉంటాయనిపిస్తుంది. పరిస్థితులు బాగున్నాయనుకోండి, ఎప్పుడు ఇలాగ ఉండిపోతాం మనం కోటి సంవత్సరాలు, అదే మాయ. మనస్సు అలా అనిపింపజేస్తున్నారు మనకి. మనస్సు ఊరికి అలా అనిపింపజేస్తుంది అంతే, అదే మాయ. మాయ ఎక్కడో లేదు, మన మనస్సులోనే ఉందండి. భగవాన్ రిపీటెడ్ గా చెప్పారు, నీ దేహము లోకము, చావు పుట్టుక, ఇవన్నీ మనస్సు, అవన్నీ నగ్న సత్యాలు కాదు, అల్టిమేట్ ట్రూత్ కాదు. ఇవన్నీ నీ మనస్సు ఎంత నిజమో అంతే నిజం. గాఢ నిద్రలో నీకు లోకం ఎక్కడుంది మనస్సు లేనప్పుడు?
నీకు మనసు వచ్చినప్పుడు దేహం వస్తుంది, మనసు వచ్చినప్పుడు లోకం వస్తుంది, మనసు వచ్చినప్పుడు కోరికలు వస్తున్నాయి. నీకు మనసు లేనప్పుడు ఏముంది? ఏం లేదు. అందుకని అసలు మన అందరికీ లోపల భయం ఏంటంటే అండి, సాధన దేనికి చేస్తామంటే మనసును తొలగించుకోవడానికి అంతే కదండి. దేహం దేహాత్మ బుద్ధిని తొలగించుకోవడానికి సాధన చేస్తున్నాం. దేహాత్మ బుద్ధి కలగజేసి మన ఆత్మ అయినప్పటికీ దేహమే ఆత్మని చెప్పేది ఎవరు? మన మనస్సు. అంటే అనేదాన్ని అనేదాన్ని నిజం కింద చూపిస్తాము, అసత్యాన్ని సత్యం కింద చూపిస్తాం. ఇందులోంచి విడుదల పొందాలనుకోండి, విడుదల పొందడానికి మన మనస్సును అడుగుతాం. మనస్సు సాధన చేస్తున్నది, మనస్సు ఏదో సాధన చేస్తుంది, మనస్సు సాధన చేస్తుంది కదా, మనస్సు చేస్తుంది ఏదో చేస్తుంది, మనస్సు ఏదో చేస్తుంది. ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటంటే అసలు మన అందరికీ, మీరు ఇంటికి వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోయి ఆలోచించుకోండి, అసలు మన అందరి దగ్గర తెగులు ఎక్కడ ఉందంటే అండి, మీకే కాదు నాకే కాదు, పెద్ద పెద్ద పండితులకు కూడా, భారతరత్న పొందిన పండితులకు కూడా మనస్సు లేకపోతే మనం ఉండమేమని భయం అందరు. మనస్సు లేకపోతే అహంకారం కనుక ఉండాలి మనకి, మనస్సు ఉండాలి, అహంకారం అది లేకపోతే అసలు మనం ఉండమేమో, మన అస్తిత్వానికి భంగం వచ్చేస్తుందేమో. కానీ మనం ఉంటాం. కానీ మనం ఉండమనే భావన వల్ల దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తాం, కానీ నిజంగా తొలగించుకోవడానికి ప్రయ సిన్సియర్గా చేయమండి, నటిస్తాం. అందుకే భగవాన్ ఏమన్నారంటే, అందరూ గజేతగాళ్లే, అందరూ గజేతగాడే, ఎవడో గజం కదలటం లేదండి. అందరూ మేము సాధన చేస్తున్నాం, మేము సాధన చేస్తున్నాం, మేము సాధన చేస్తున్నాం, పన్నెండు గంటల సాధన చేస్తున్నాం, ఐదు గంటల ధ్యానం చేస్తున్నాం, ఎనిమిది గంటల ధ్యానం చేస్తున్నాం. అయితే నువ్వు చేస్తున్న మాట నిజమనుకో, ఒక అంగుళం లోపలికి దిగేవా అని, ఒక అంగుళం అడుగు కాదు, ఒక అంగుళం లోపలికి నువ్వు దిగేవా అని. గంటల తరబడి ధ్యానం చేసి గంటల తరబడి స్మరించి ఈశ్వరుని ఒక్క అంగుళం నువ్వు లోపలికి దిగేవా? ఇంకా నీ మనస్సు చేస్తున్నట్టు నటిస్తాను కదా, నిజంగా చేయటం లేదు. దీన్ని బట్టి నీకు అర్థం అవుతుంది. ఇప్పుడు రోజు స్నానం చేస్తున్నాం మనం, మనసు ఏమైనా మనం మనసును ఉపయోగిస్తున్నామండి? ఏం ఉపయోగించడం, మామూలు శరీరం చేసేస్తాం స్నానం, ముఖం కడుక్కుంటున్నాం, ముఖం కడుక్కుంటున్నాం కదండి రోజు, మనసును ఏమైనా ఉపయోగిస్తున్నామండి? ఏం ఉపయోగించడం లేదు. ఎవరైనా చుట్టాలు వస్తే రండి కూర్చొని అంటున్నాం, మనసు ఏం ఉపయోగించడం. అసలు మనసుతోటి సంబంధం లేకుండా దేహం చాలా పనులు చేసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ముఖం కడుక్కునేప్పుడు మనసును ముఖం కడుక్కో ముఖం కడుక్కొని ఏమైనా ట్రైనింగ్ ఇస్తా ఉండే? మీరు మీ ఆయన తోటి మాట్లాడుతున్నారు అనుకోండి, అస్తమానం అక్కడ మనస్సును ఉపయోగిస్తున్నారా? అసలు మనస్సుతోటి సంబంధం లేకుండా మన దేహం చాలా పనులు చేసుకెళ్ళిపోతూ ఉంటున్నది. ఇది మనకు స్పష్టంగా తెలుస్తుందండి. ఇది మనకు స్పష్టంగా తెలుస్తుంది. మనసు లేకుండా దేహమే చాలా పనులు చేసుకెళ్ళిపో, మనసు లేకుండా మనం ఉంటామండి, పనులు కూడా అయిపోతాయండి. ఏమంటే అక్కడ మనం ఎప్పుడు అక్కడ మనసు లేకుండా మనం చేసే పని వల్ల పనులు అయిపోతాయండి, టెన్షన్ ఉండదు, దానివల్ల కర్మఫలం మనల్ని వెంటాడదండి. ఇంకోటి కర్తురాజ్ఞ ప్రాప్యతే ఫలం ఉన్న ఆ శ్లోకం మీద మనకు విశ్వాసం కనుక ఉంటే అండి మనస్సు నశిస్తుంది. ఈశ్వరుడు ఆజ్ఞ అనుసరించి మనకు కర్మ ఫలితం వస్తుందనేటువంటి విశ్వాసం కనుక మీకుంటే ఒక్క వాక్యం, ఒక్క అసలు శ్లోకం అంటేనే శ్లోకాన్ని పోగొట్టేదండి. మీకు ఒక్క శ్లోకం మీద కనుక కుదిరితే నమ్మకం మీ మనస్సు నశిస్తుందండి. ఇప్పుడు మనం కర్మ ఫలితం కోసం ఎదురు చూస్తాం, ఏదో పని చేస్తామండి, ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉంటామండి. మీకు ఈశ్వరుడి మీద నమ్మకం ఉంటే ఈశ్వరుడి మీద ఈశ్వరుడికి తెలియకుండా ఏమీ జరగదు, ఈశ్వరుడు అనుకుంటూ వస్తుంది, అనుకోకపోతే రాదనే భావన మీకుంటే ఎదురు చూడటం ఎందుకని? అంటే మీరు చదివిన దాని మీద మీకు నమ్మకం లేదన్నారు. నేను చెప్పే మాటలు ఏది మీరు అనవసరంగా మోసుకెళ్ళొద్దన్న. మీరు ఇంటికి వెళ్ళిపోండి. ఈ వాక్యంలో ఎంతవరకు సత్యం ఉందో మీరు ఆలోచించుకోండి. మీరు నేను చెప్పినా మీకు సొంతం అవ్వదు. మీరు ఆలోచించుకోవాలి, దాన్ని మననం చెయ్యాలి. మననం చేయగా చేయగా ఎప్పుడుకో ఒక రోజున మీ సొంతం అవుతుంది. కానీ నేను చెప్పిన మాట విన్నంత మాత్రమే మీ సొంతం అవ్వదు. మీరు ఇంటికెళ్ళి మననం చేసుకోండి, వాక్యాన్ని మననం చేయండి. వాక్యము దేవుడై ఉన్నది.